నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఇక ఈరోజు విషయం ఏంటంటే, నిన్న నాకు కామెంట్స్ చాలామంది పెట్టారు. అందరికీ వీడియోలన్నీ చూశాను, కానీ కామెంట్స్ అంతమందికి నేను రిటర్న్ పెట్టకపోతే ఫీల్ అవుతారు కదా. కాకపోతే నేను వీడియో చూశాను అని ఒక మాట పెట్టేసేస్తే సాటిస్ఫాక్షన్ ఉంటుందా వాళ్ళకి? కానీ పెట్టిన వాళ్ళందరూ అదృష్టవంతులు, ఎందుకంటే మీకు స్టిక్ అవుతున్నాయి, నాకు అవ్వడం లేదు. నాకు మానసికంగా కాస్త బాధగా కూడా ఉంది. ఇక నిన్న రేణుక మన యూట్యూబరు, నా యూట్యూబరు సబ్స్క్రైబర్ అనమాట. ఆ అమ్మాయి చెప్పింది, అమ్మా నేను ఊర్లో లేనమ్మా, అందుకే మీ వీడియో చూడలేకపోతున్నా, చూడలేదు నిన్న, ఈరోజు చూస్తాను అన్నది. ఆ అమ్మాయికి గార్డెన్ ఉంది, టెర్రస్ గార్డెన్. ఇక ఆ గార్డెన్ చూపిస్తూ ఒక వీడియో పెట్టింది. ఆ ముందు రోజు కాజాలు చేసింది. ఆ రెండు చూశాను, కానీ కామెంట్ పెట్టబోతే స్టిక్ అవ్వలేదు. నాకు టైం ఈరోజు అయితే కరెక్ట్గా సెవెన్ టెన్కు స్టార్ట్ అయ్యి నైన్ ఒక్క సెకండ్ కూడా మించలేదు, అంతవరకే ఇచ్చారు టైం. అంతవరకు అందరికీ పెట్టాను, కానీ ఆ నైన్ తర్వాత పెట్టిన వాళ్ళవి స్టిక్ అయ్యాయో లేదో తెలవలేదు. ఆ నైన్ నుంచి నేను పెట్టిన వాళ్ళవి నా ఛానల్లోనే పెట్టున్నాను, వీలైతే చూడండి, ఏమనుకోవద్దు. తర్వాత మీ వీడియోస్ అన్నీ నేను జెన్యున్గా చూస్తున్నాను, మీరు నన్ను అపార్థం చేసుకోవద్దని చెప్తూ ఈరోజు అమ్మవారు మూడో రోజు అన్నపూర్ణాదేవి అమ్మవారి అవతారం. ఆ అమ్మవారికి ప్రసాదంగా దద్యోజనం అన్నారు. దద్యోజనంతో పాటుగా చాలామంది ఈరోజు కొబ్బరి అన్నం అన్నారు, కొంతమంది అల్లం వడలు అన్నారు, అల్లం వేసిన మినపగారెలు అన్నారు, ఇక ఇట్ట రకరకాలుగా అంటున్నారు. ఎవరి ఇష్టానుసారం వాళ్ళు పెట్టుకోవచ్చండి. మనం దేవుడికి పెట్టామా లేదా, మనస్ఫూర్తిగా పూజించామా లేదా అన్నదొక్కటే కావాలి, అంతే. ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఏల, బాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. మన చిత్తం శుభ్రంగా లేకుండా మనం ఏం చేస్తే ఏం సుఖం? కాబట్టి ఆ బాండళ్ళు కూడాను బాండలు శుభ్రంగా లేకుండా ఎడ్డిమడ్డిగా చేసేస్తే ఆ వంట ఎలా ఉంటుంది? కాబట్టి మనం వంట చేసేటప్పుడు కూడా ఆ దేవుడిని తలుచుకుంటూ మనం వంట చేసామంటే అసలు దాంట్లో ఏమి అది సరిగా లేదు, ఇది సరిగా లేదు అనకుండా కుదరద్ది. మనం పండగలప్పుడు చూడండి, ఉప్పు చూడకుండా చేస్తాం వంటలు, ఎందుకంటే ఆ దేవుడి మీద భక్తితో చేస్తాం. కానీ అన్నీ కరెక్ట్గా ఉంటాయి. మనం ప్రతి ఒక్కటి కూడాను మన పెద్దలు చెప్పినవన్నీ మనం పాటిస్తూ ఉంటే అన్నీ మంచిగా జరుగుతాయి. కాబట్టి మీరు అది పెట్టలేదు, అయ్యో ఇది పెట్టాలంటే ఇది పెట్టామే, ఇవన్నీ ఫీల్ అవ్వకుండా మీకు ఓపికన్నంత వరకు చెయ్యండి. నేను చెప్పాను కదా నిన్న, ఈ పూజలు స్టార్ట్ అయ్యాయి అన్న తొందరలో విశాఖపట్నంలో ఎంత ఘోరం జరిగిందో, ఆ అపార్ట్మెంట్లో ఆ ఇల్లంతా పగిలిపోయి, ఆ యూటిలిటీ గోడ కూడా పగిలిపోయి కింద పడిపోయింది ఆ గోడ కూడాను. ఇక మనుషులు ఉంటే ఏమన్నా ప్రాణాపాయం కూడా జరిగేదేమో, కానీ హెల్ప్ చేయని వచ్చిన వాళ్ళకి కూడాను గాయాలు తగిలాయి, మీరు చూసే ఉంటారు. నేనైతే జరిగిన సంఘటన ఒక ఐదు నిమిషాలకే న్యూస్లో వచ్చింది కాబట్టి చూశాను, అందుకే నిన్న నేను చెప్పగలిగాను నేను. కాబట్టి ఈ విషయాలన్నీ నేను చెప్తున్నాను. అట్లాగే ఈరోజు తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు నానబియ్యం బతుకమ్మ కాబట్టి ఈరోజు అమ్మవారికి కూడా, అమ్మవారిని కొలుచుకునే వాళ్ళు, పూజలు చేసుకునేవాళ్ళు, బతుకమ్మ పాటలు పాడుకునేవాళ్ళు. ఈ బతుకమ్మ పాట మాకు మేము చదువుకునేటప్పుడు టెన్త్ క్లాస్లో కూడా ఉన్నిందండి. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో అనే పాట ఉండేది. అది మూవీలో కూడా ఉందండి, ఒక మూవీలో కూడా. తర్వాత నేను పెద్దయ్యాక ఆ మూవీ చూశాక అప్పుడు గుర్తొచ్చిన, అరే ఈ పాట మాకు స్కూల్లో నేర్పించేవాళ్ళే అనని. అట్లా కొన్ని కొన్ని జ్ఞాపకాలు మనకి సినిమాల ద్వారా కానీ ఇట్లాగే ఈ మధ్య మధ్యలో తెలిసి వస్తుంటాయి. ఇక అమ్మవారు విజయవాడలో కనకదుర్గ అమ్మవారికి ముఖ్యంగా గాజులు సమర్పిస్తారు. ఎందుకు అంటే ఈ పుణ్యస్త్రీలు మట్టి గాజులు వేసుకుంటారు కదా. కొన్ని ప్రాంతాల్లో కొంతమంది కొన్ని వర్గాల వాళ్ళు మట్టి గాజులు వేసుకోరేమో, కానీ పెళ్ళైన అంటే ముత్తైదు స్త్రీలు మట్టి గాజులు రెండన్నా వేసుకోవాలి అంటారు. ఈ ఆచారం ఎందుకు వచ్చిందంటే కనకదుర్గమ్మ దేవి గురించి ఒక స్టోరీ ఉంది. ఒక ఆ గుళ్ళో పూజారి ఇంటిలో నలుగురు ఆడవాళ్ళు ఉంటారు. ఆ నలుగురు ఆడవాళ్ళు దారిని పోయే గాజుల ఆయన్ని పిలిచి, ఇంట్లో చావడి ఉంటుంది కదా, ఆ చావిటిలో కూర్చొని ఆ నలుగురు గాజులు వేయించుకున్నారు. ఆ గాజులు వేయించుకొని నలుగురు డబ్బులు ఇచ్చారు ఆయనకి, నలుగురికి ఇచ్చారు. ఆ గాజులు ఆయన ఏమన్నారంటే, లేదమ్మా నేను ఐదు మందికి వేసాను మీ ఇంట్లో గాజులు అని అన్నాడు. అంటే లేదు మేము ఉండేది నలుగురువే కదా ఇంట్లో, ఐదు మందికి ఎట్లా వేసావు అనని వాళ్ళు అడిగితే, లేదమ్మా ఒక చిన్న పాప కూడా వచ్చింది, ఆ పాపకి వేసాను నేను, ఆ పాప పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళింది మీ ఇంట్లోకి, ఆ పాపకు కూడా వేసాను ఐదు మందికి అని అంటారు. వీళ్ళకి ఆశ్చర్యం అయిపోయి వెంటనే ఆ గుడికి వెళ్ళిపోతారు. విజయవాడ కనకదుర్గమ్మ ఉంది కదా, ఆ కొండ మీదకి వెళ్ళిపోయి అమ్మవారి మూల విరాటం చూస్తే ఈయన వేసిన గాజులే అమ్మవారి చేతికి ఉన్నాయన్నమాట. అప్పుడు వాళ్ళు అనుకుంటారు అమ్మవారికి ఇంత ఇష్టమా గాజులు అని చెప్పి అనుకొని అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ అంటే కనకదుర్గమ్మకి గాజులు సమర్పించేది. అట్లాగే మనము ఈ వ్రతాలు పూజలు వీటన్నిటిలో కూడాను మనం అమ్మవారికి పూజలు చేసేటప్పుడు ఈ గాజులు సమర్పించుకుంటుంటాం అనమాట. అంటే వచ్చిన ముత్తైదువులకు కూడా మనం ఇస్తాము, అమ్మవారికి పెడతాము. అట్లాగే వాళ్ళకి తాంబూలంతో పాటు గాజులు కూడా సమర్పించుకుంటారు. అందువల్ల ఈ విషయం చెప్తున్నాను. ఈ కథ ఎందుకు చెప్పాను అంటే ఈ మధ్యకాలంలో ఒక డాక్టర్ పాపం, ఈ మధ్య డాక్టర్లను చూసి కూడా జనాలు భయపడుతున్నారు. ఈ మధ్య లేండి, ఎప్పటి నుంచో ఉంది అది. ఎందుకంటే మనం ఒంటి నిండా నగలేసుకొని గొప్పగా ఆర్భాటంగా వెళ్ళామనుకోండి, బాగా ఫీజు లాగుతారు, బాగా మందులు రాస్తారు, మెడికల్ షాప్ వాళ్ళతో కనెక్షన్స్ ఉంటాయి వాళ్ళకి, ఆ తర్వాత కమిషన్ వస్తుంది డాక్టర్లకి, ఇలాంటివన్నీ ఉన్నాయి. అందుకని ఏం చేస్తారంటే కొంచెం అవన్నీ నగలు తీసేసి సింపుల్గా పోతారు. మనకు ఫీజు తక్కువ వేస్తారు, ఆ మందులు తక్కువ రాస్తారు, పేదవాళ్ళం అనుకొని అని అనుకుంటారు. వాళ్ళు తెలివి మీరిపోయి ఉన్నారు ఇప్పుడు ఎవరేంటి అని. సిటీలో నేను ఈ మధ్యకాలంలో చూసినప్పుడు సిటీలో పెద్ద హాస్పిటల్కి పోయి డెలివరీ, నార్మల్ డెలివరీ అయిన వాళ్ళని ఒక్కరిని కూడా చూడలేదు. అదే సిటీ ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఉండి డెలివరీకి మాత్రం వాళ్ళ ఊరికి పోతే ముగ్గురు పిల్లల్ని కనున్నారు మామూలు నార్మల్ డెలివరీ. కానీ వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. కానీ అక్కడ తెలియదు కదా వాళ్ళకి వాళ్ళు ఎవరు ఏంటని. నార్మల్ డెలివరీ అయితే వచ్చారు. ఇదంతా నేను డాక్టర్లని అందరినీ అనడం లేదండి, తొంభై మంది ఉన్నారు, నూటికి తొంభై మంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు. ఇక డాక్టరే మొన్న ఒకరోజు ఇంటర్వ్యూలో చెప్పారు, మీరు హాస్పిటల్కి పోవాలంటే మీరు ఆర్భాటంగా పోబాకండి, మీ నగలు తీసి పక్కన పెట్టుకోండి అన్నారు. ఇక ఇంతకన్నా మించిపోయి వీళ్ళే డాక్టర్లే దొంగలుగా ఉన్నారు. ఇక మామూలు మనుషులు దొంగలు కాకపోవడానికి కారణం ఏముందండి? మూడు రోజుల ముందు ఒక అతను డాక్టర్లకు భయపడిపోయి ఉన్న నగలు కాస్త తీసి ఇంట్లో పెట్టి, అంటే ఆమె పుస్తుల తాడు, గాజులు, తర్వాత చెవిలో కమ్మలు, మాటీలు, ఉంగరము ఇవన్నీ తీసి ఆమె పోయింది పాపం పేదరాళ్ళలాగా. పేదరాళ్ళలాగా పోయింది, పేదరాళ్ళలాగే అయిపోయింది. ఇంటికి వచ్చేటప్పటికి దొంగలు దోచుకుపోయారు ఆ ఉన్నాయి కాస్త కూడాను. ఎందుకంటే ఈ డే టైంలో అంతా ఇళ్లల్లో తలుపులు వేసేసి తాళాలు వేసున్న ఇళ్ళకి రెక్కీ చేస్తున్నారు ఈ మధ్య. చేసి ఏ ఇంటికి తాళాలు వేస్తున్నారు, ఎవరు ఇంట్లో ఉండడం లేదు అనేది తెలుసుకుని అతను ఆ రోజు రాత్రి ఆడ ఉండాల్సి వచ్చింది. అందువల్ల పక్క రోజు వచ్చేటప్పటికి ఇంటి తాళం పగలగొట్టేసి శుభ్రంగా ఎత్తుకొని వెళ్ళిపోయారు నగలు. ఆ తర్వాత మళ్ళా నిదానంగా అప్పటికప్పుడైతే కాస్త బాధపడతారు, ఏడ్చుకుంటారు, చాలా బాధగా ఉంటుంది కదండి. అట్లాగే ఇప్పుడు ఆ సీసీ కెమెరాలు, పోలీసులు చెక్ చేయడం అంతట్లో వాళ్ళు ఒక ఓమ్ని బస్సులో, ఓమ్ని వ్యానో వ్యా ఓమ్ని బస్సులోనో చిక్కారు నలుగురు. ఆ నలుగురిని తెచ్చి వరుసగా పోలీస్ స్టేషన్లో నిలబెట్టున్నారు. ఒక్కొక్కడు ఎట్లున్నాడంటే అంత బాగున్నాడు, ఎందుకు అందమెందుకు, ఆ బతికెందుకు అన్నట్లుగా అనిపించింది. ఇది ఒక బతికేనా అని అన్నట్టుగా. అందుకనే నేను ఈ విషయం చెప్తున్నాను. మనము నగలు ఒంటి మీద ఉన్న ప్రమాదమే, ఇంట్లో ఉన్న ప్రమాదమే, ఎక్కడ దాచుకోవాలో తెలియదు. బ్యాంకులో చూస్తే చోరీలు జరుగుతున్నాయి. ఇక పెద్దవాళ్ళకి చూస్తేమో మాఫీ జరిగిపోతుంది. అంటే గొప్ప గొప్ప కోటీశ్వర్లు ఉంటారు కదా, వాళ్ళకైతే మాఫీ జరిగిపోతాయి. ఎనిమిది వేల కోట్లు కానీ తొమ్మిది వేల కోట్లు కానీ మాఫీ పోద్ది ఐపీ పెట్టేసేసి. ఇక పేదవాడు గంజి దాగి బతికేవాడు ఉంటాడు కదా, ఆ గంజి తాగే ఆ గిన్నెలు కూడా ఎత్తుకొని వెళ్తారు బ్యాంక్ వాళ్ళు. ఇంత అన్యాయంగా జరుగుతుంది. ఈ అన్యాయం అంతా ఒక్కసారిగా చూసి చూసి ప్రళయం వచ్చేసి ముంచేస్తుందేమో అనుకుంటున్నాను. అట్లాగే నిన్న ఖమ్మంలో కూడాను ఇట్లాగే జరిగింది. నిన్నో మొన్నో ఖమ్మంలో కూడాను పాత బట్టలు కొనుక్కుంటామని వస్తారు. మేము పిల్లలప్పుడు అట్లాగే మా ఇరుగు పొరుగు వాళ్ళు బట్టలు వేసేవాళ్ళు అనమాట. నేను ఎప్పుడు మొదటి నుంచి కాటన్ శారీస్ కట్టుకుంటాను కాబట్టి ఈ కాటన్ శారీస్ ఒకరైతే ప్రతిసారి కనిపించినప్పుడల్లా కాటన్ శారీస్ ఉంటే ఇస్తావా నాకు అవసరం అనేవాళ్ళు. ఎందుకు వీళ్ళు కాటన్ మాత్రమే అడుగుతారు అని అనుకునేదాన్ని. వాళ్ళు చెప్పే కారణం ఏంటంటే అప్పట్లో అంటే ఒక నలభై ఏళ్ల క్రితం, యాభై ఏళ్ల క్రితం పెద్దగా డైపర్లు ఇవి వాడేవాళ్ళు కాదు, అంటే ప్యాడ్స్ అవి వాడేవాళ్ళు కాదు. ఈ కాటన్ శారీస్ యూజ్ చేసుకునేవాళ్ళు. అందుకు కావాలని చెప్పి తీసుకునేవాళ్ళు. తీరా చూస్తే వాళ్ళు ఆ కాటన్ శారీస్ని స్టీల్ సామాన్కి, సిల్క్ శారీస్కి వాల్యూ ఉండదు, కాటన్ వాటికి వాల్యూ ఉంటుంది కాబట్టి అవేసి స్టీల్ గిన్నెలు కొనుక్కునేవాళ్ళు అనమాట. తర్వాత అర్థమైంది నాకు. అట్లాగే ఇప్పుడు కూడాను ఇంకా కూడా ఉన్నాయి, వెంట్రుకలు కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. ఈ చీరలు అంటే మగాళ్ళ బట్టలు కానీ ఇవన్నీ కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే డే టైంలో అంతా చూస్తున్నారు, ఎవరు ఉంటున్నారా ఎవరు లేరా అనుకొని చూసి, అంటే ఇవి కొనుక్కునే వాళ్ళు లాగా వస్తారనమాట. ఆ వీధిలో తిరుగుతూ ఉంటారు. దాన్ని బట్టి ఆ ఇంట్లో ఎవరు లేరో దొంగతనాలు చేస్తున్నారు. ఇక మనము ఎప్పుడైనా రెండు సార్లు మన ఇంటి ముందు అలా తిరిగారు అంటే ఈ అపార్ట్మెంట్లలో అయితే మనకు అవకాశం లేదు. ఇండిపెండెంట్ హౌస్లు, విలేజెస్లో అయితే ఖచ్చితంగా పట్టుకుంటారు వాళ్ళని. ఎందుకంటే వాళ్ళు అనుమానంగా చూస్తారు, మంచోళ్ళు బాగా చూస్తారు, స్ట్రైట్గా చూస్తారు, మన మొహంలో మొహం పెట్టి మాట్లాడతారు, చూస్తారు. దొంగలు ఉంటారు కదా, వాళ్ళు సైడ్ నుంచి చూస్తారు, పక్క చూపులు చూస్తా పోతుంటారు. వాళ్ళని అస్సలు నమ్మకూడదు, ఒక కంటితో కనిపెట్టుండాలి. ఎందుకంటే రోజులు బాగలేనప్పుడు మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. అందుకని ఇట్లాంటి వాళ్ళు. ఇదే కాదండి, మన ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఉంటారు. మాటి మాటికి వచ్చి వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్తూ ఉంటారు కదా, వాళ్ళని కూడా నమ్మొద్దు. ఎందుకంటే మీ గురించి ఇంకొకరికి చెప్తారు వాళ్ళు. ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి అందుకే ఈ లోకం ఇట్లా తగలబడిపోతుందేమో అని నేను అనుకుంటున్నాను. ఎక్కడో కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ మాత్రం నిలబడి ఉంది, నాలుగు పక్కల నాలుగు స్తంభాలుగా నిలబడి ఉంది అని నేను అనుకుంటున్నాను. ఇక ఇలాంటి వాళ్ళందరి దగ్గర కూడాను కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీతో ఎవరైనా కూడాను అసభ్యంగా ప్రవర్తించకపోయినా మంచిగా జెన్యున్గా ఉంటూనే మీతో జెన్యున్గా మాట్లాడేటప్పుడు వాళ్ళ కళ్ళల్లోని తెలిసిపోద్ది నిజాయితీ. వాళ్ళు నిజంగా మాట్లాడుతున్నారా లేకపోతే ఏదైనా కడుపులో పెట్టుకుని మాట్లాడుతున్నారా అనే విషయాలు కూడాను మీరు ఆలోచించుకోండి. ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలు కదా, వాళ్ళకి సోషల్గా ఉండడం ఎక్కువైపోయింది. అంటే స్కూల్కి పోయేవాళ్ళు, కాలేజీకి పోయేవాళ్ళు, జాబ్స్ చేసేవాళ్ళు ఎక్కువగా సోషల్గా ఉండడం. అందుకే ఈ మధ్య అంతా ఇలాంటి అరాచకాలన్నీ జరుగుతున్నాయి. జనాల్ని గబుక్కుమని నమ్మేస్తున్నారు. ఆ తర్వాత ఆత్మహత్యలు చేసుకోవడం, లేకపోతే చంపబడడం, ఇలాంటివన్నీ. ఇది అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ అందరికీ. ఇప్పుడు ఎవ్వరు లేదు, మేము మాకు సమానత్వం కావాలి, సమానత్వం కావాలి అని అమ్మాయిలు తీసుకున్నారు కదా, ఇంకా కొంచెం ఎక్కువే తీసుకున్నారు సమానత్వం. కాబట్టి అబ్బాయిలు కూడా జాగ్రత్తగా ఉండండి ఈ ఇట్లాంటి ఆడవాళ్ళ దగ్గర నుంచి. అందరికీ ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండండి. ఇక అమ్మవారు ఉన్నారు కదా, ఇప్పుడు దసరా జరుగుతుంది కదా, ఆ దసరాలో అంటే అమ్మవారికి, అమ్మవారు అంటే ఎవరు? కాళికాదేవి అవతారం లాస్ట్లో భండాసురుడిని చంపేశాము ఆమె. కాబట్టి ఈ ఇట్లాంటి పాల్పడే వాళ్ళంతా, ఇలాంటి దుర్మార్గాలకి వాళ్ళని పాల్పడే వాళ్ళందరికీ ఆ తర్వాత అమ్మవారు ఏం చేయాలో అది చేస్తుంది. ఎప్పుడైనా ఉప్పు తిన్నోళ్ళు నీళ్లు తాగక తప్పదు, తప్పు చేసిన వాళ్ళు అనుభవించక తప్పదు అనుకుని మీరు నిజాయితీగా ఉండి తర్వాత ఎదుటోళ్ళని కూడాను గబుక్కుమని నమ్మకుండా జాగ్రత్తగా ఉంటారని ఈ విషయాలన్నీ చెప్తున్నాను. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఏదైనా పొరపాటు ఉంటే నాకు ఒక కామెంట్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఉంటానండి ఈరోజుకి.